ఇప్పుడు ఈ జగిత్యాల జిల్లాలో డిఐఈఓగా నా యొక్క ప్రస్థానం మొదలుపెట్టిన నుండి ఇక్కడికి రావడం చాలా నిజంగా కొంత లేట్ అయినందుకు అందరూ క్షమించాలి. నేను ఇదివరకు కూడా ఈ కళాశాలకి నేను ఒక అకేషన్కి వచ్చాను. ఇదే ప్లాట్ఫామ్లో నేను నేను అటెండ్ అయిన వాడిని. అప్పటికి ఇప్పటికీ కొంత తేడా ఏంటంటే, ఈ ఒక వనము నిజంగా కళాశాలకు ప్రవేశించగానే ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అనేది ఇక్కడ మనకు తెలుస్తూ ఉంటుంది. నిజంగా ఈ జామ తోటలు, ఈ తోటలన్నీ చూస్తుంటే ఎంత ఇది ఒక కార్పొరేట్ కళాశాలనా లేకపోతే ప్రభుత్వ కళాశాలనా అనేది కొంత సంశయంగా ఉంది. అంటే చూడండి, కళాశాలలో పనిచేస్తున్నటువంటి ఆ ప్రిన్సిపల్ గారు తను ఏర్పాటు చేస్తున్నటువంటి తన యొక్క వ్యూస్ ఎలా ఏర్పాటు చేయాలి, ఎలా ఈ కళాశాలని నేను ముందుకు పయనించాలి అనే ఒక దృక్పథం ఉంటే కనుక డెఫినెట్గా తన ఆ వ్యూస్ అన్నింటినీ కూడా ఇంప్లిమెంట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో దీన్ని బట్టి మనకేం తెలుస్తుంటుంది? మనకు తెలుసు కదా, యథా రాజా తదా ప్రజ. మరి కళాశాలలో ప్రిన్సిపాల్ గారు అలా తన యొక్క వ్యూస్ ప్రకారంగా ఎలా ముందుకు వెళుతుంటే ఆ కళాశాల అనేది, ఆ నిర్వహణ అనేది అలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి నిజంగా ఈ కళాశాలకు రాగానే ఒక ఒక రకమైనటువంటి వాతావరణం మనకు స్ఫురిస్తూ ఉంటుంది. కళాశాల భవనం కానివ్వండి, కళాశాలలో ఉన్నటువంటి ఈ అకామిడేషన్ విషయంలో కానివ్వండి, ముందటనే మనకి ఇంత విశాలమైనటువంటి గ్రౌండ్ కానివ్వండి, పచ్చని మొక్కలు, నిజంగా వాటిని చూస్తుంటే మీరు ఎంత అదృష్టవంతులు ఈ కళాశాలలో జాయిన్ అయిన పిల్లలందరూ అనేది నాకు చాలా బాగా అనిపిస్తుంటుంది. కాబట్టి మరి మన లక్ష్మీనారాయణ గారు చెప్పినట్లుగా ప్రభుత్వ కళాశాలల్లో చదివినట్లాంటి వాళ్ళు మాత్రమే ఈరోజు ఈ సిస్టంలో ఒక మంచి స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులుగా ఉన్నారు. కేవలము ప్రభుత్వ కళాశాలలో చదివిన వాళ్ళు మాత్రమే. ఏ కార్పొరేట్ కళాశాలలో చదివినటువంటి వాళ్ళు ఈ స్థాయిలో ఎవరూ లేరు. మీరు ఎక్కడైనా కానీ గమనించండి. అంటే మనకేం తెలుస్తుంటుంది, ప్రభుత్వ కళాశాలలు అనేటివి మనకు అన్ని రకాల విషయాలని మనము మనకి నేర్పుతూ ఉంటుంది. ఒడిదుడుకులు అంటే ఏంటి, ఎలా ఉంటాయి తెలుసు, మంచి చెడులు ఎలా ఉంటాయి తెలుసు. అన్నిటిని మనము సమన్వయించుకొని ఈ వ్యవస్థలో ఒక నిర్దిష్టమైనటువంటి స్థాయికి రావడానికి కేవలము కళాశాల, ప్రభుత్వ కళాశాలలో మాత్రమే ఉన్నాయి. కాబట్టి మరి ఇలాంటి కళాశాలలో మీరు చేరినట్లాంటి వాళ్ళు మీరే మాతో పాటుగా మేము కూడా ఇలాంటి కళాశాలలోనూ చదువుకున్నట్లాంటి వాళ్ళమే. ఏ కార్పొరేట్ కళాశాలలో చదువుకొని ఈ స్థాయికి రాలేదు. అంటే ప్రతి ఒక్కరూ కూడా తన యొక్క జీవిత నైపుణ్యాన్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలి అనేది మన చేతిలోనే ఉంటుంది. ఇదివరకు చెప్పినట్లుగా లక్ష్మీనారాయణ గారు చెప్పారు, ఏంటి ఏడు ఎనిమిది సంవత్సరాలు కనుక మీరు చదివితే హీరో అవుతారా జీరో అవుతారా అని. అవునా? అంటే మనము మన యొక్క జీవితము అనేది ఎలా దిద్దుకోవాలి అనేది మన హ్యాండ్లోనే ఉంటుంది. ఈ ఏడెనిమిది సంవత్సరాల జీవి ఈ కాలాన్ని, ఈ స్టూడెంట్గా మనం ఉన్నటువంటి ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకోగలిగితే రిమైనింగ్ ఎనభై సంవత్సరాల జీవితం అంతా కూడా ఒక మంచి జీవితాన్ని అనుభవించవచ్చు. లేదా ఈ ఎనిమిది సంవత్సరాలు ఏముందిలే ఆటపాటలతోటి ఇష్టమైన రీతిలో మనము కొంత నెగ్లెక్ట్ చేయగలిగితే అప్పుడు ఏమవుతుంటుంది, ఈ ఎనభై సంవత్సరాల జీవితం అంతా కూడా అష్ట కష్టాల జీవితాన్ని అనుభవించి మనం చూస్తున్నాం కదా వ్యవస్థలో ఎలాంటి వ్యవహారము ప్రివేల్ అవుతూ ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. స్టూడెంట్స్గా మనము ఈ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్కి వచ్చాము. ఈ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో వచ్చినటువంటి పిల్లల యొక్క మనస్తత్వం అనేది విభిన్నమైనటువంటి శైలిలో ఉంటుంది. ఏం చెయ్యాలో తెలియదు, ఏం చేస్తే ఎలా ఉంటుందో తెలియదు. అలాంటి ఆ స్థితిలో ఉన్నట్లాంటి పిల్లలు గనక తన యొక్క మైండ్ని ఎవరైతే కంట్రోల్లో పెట్టుకుంటారో ఆ పిల్లలు తప్పకుండా సక్సెస్ అవుతుంటారు. ఎవరైతే తన మైండ్ని కంట్రోల్లో పెట్టుకోకుండా ఈ మన చుట్టూ జరుగుతున్నట్లాంటి యొక్క విన్యాసాలపైన అట్రాక్ట్ అవుతూ ఉంటారో ఆ అట్రాక్ట్ అయినట్లాంటి పిల్లలు అంటే చెడు వైపు ఎవరైతే వాళ్ళ యొక్క దృష్టి అనేది జరుగుతూ ఉంటుందో వాళ్ళు చాలా జీవితాన్ని నష్టపోతుంటారు, కోల్పోతుంటారు. కాబట్టి జీవితం అంటే అంత ఈజీ కాదు. మనం ఒక మంచి లైఫ్ని ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే మన యొక్క మైండ్ కంట్రోల్ని అలా పెట్టుకోగలగాలి. అందుకనే అబ్రహం లింకన్ గారు ఒక చక్కటి కొటేషన్ ఇచ్చారు, mental outlook, mental stamina and mental resoluteness contribute to success. ఎవరైతే ఏకాగ్రతతో ఉంటారో, ఎవరైతే తన యొక్క మైండ్ని స్ట్రాంగ్గా కంట్రోల్లో పెట్టుకుంటారో, వాళ్ళు డెఫినెట్గా జీవితంలో సక్సెస్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనకు ఈ రోజుల్లో ఈ విపరీతమైనటువంటి పోకడలు మన చుట్టూ చాలా ప్రివేల్ అవుతున్న ఉన్నాయి. ఆ ప్రివేల్ అవుతున్నటువంటి ఆ వాతావరణంలో ఏది మంచి ఏది చెడు అని గమనించి వాటి మీద మనము ఒక మంచి పైన ఎవరైతే ఫోకస్ చేస్తారో డెఫినెట్గా వాళ్ళు సక్సెస్ అవుతుంటారు. కాబట్టి విద్యార్థులుగా ఏదైనా ఇటు ఒక మంచి పాత్రలో వెళ్దామా లేదా చెడు పాత్రలో వెళ్దామా అనేది కేవలము మీ హ్యాండ్స్లోనే ఉంటుంది. అలాగే ఇక మిగతా విషయాల్లో వస్తే ఈ ఇంటర్మీడియట్ స్థాయిలో ఉన్నటువంటి వ్యవహారంలో ముఖ్యంగా మరి ఈ సెకండరీ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి విద్యాభ్యాసము ఒక రకంగా ఉంటుంది. ఇక వచ్చేసి ప్లస్ టూ స్ట్రీమ్లో వచ్చినటువంటి ఈ విద్యాభ్యాసము అనేది ఒక రకంగా ఉంటుంది. అక్కడంతా కూడా టీచింగ్ మెథడ్స్ ఉంటాయి, ఇక్కడ లెక్చర్ మెథడ్స్ ఉంటాయి. అవునా? మీరు గమనిస్తున్నారు కదా. కాబట్టి ఈ మెథడ్కి మీరు అలవాటు పడాలి అంటుంటే మీరు ముందుగానే మీకు ఈరోజు ఏ ఏ అంశాలపైన లెక్చరర్స్ ఏం చెప్పబోతున్నారు అనేది మీకు కొంత అవగాహన ఉండాలి. ఉన్నప్పుడు ఆ సబ్జెక్ట్స్ మీద మీరు ఫోకస్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఆ చెప్పినట్లాంటి ఆ లెక్చర్స్ ఏ టాపిక్స్ అయితే మీకు చెబుతున్నారో వాటిని ఆ సబ్జెక్ట్స్ని మీరు ఇంబైబ్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అవునా? కాబట్టి మీకు ఈరోజు ఏ ఏ సబ్జెక్ట్స్లో ఏమేమి టాపిక్స్ ప్రీవియస్ క్లాస్లో అయినవి, నెక్స్ట్ ఏం చెప్పబోతున్నారు అనేది మీకు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఆ చెప్పబోతున్నటువంటి టాపిక్స్ని కూడా మీరు కొంత దృష్టిని కేంద్రీకరించగలిగితే మీకు ఇంకా సబ్జెక్ట్ అనేది చాలా మైండ్లోకి ఫిక్స్ అయిపోతుంటుంది. ఓకే, కాబట్టి మీరు ఈ ఎస్ఎస్సి వరకు ఉన్నట్లాంటి ఆ ఎడ్యుకేషన్తో పోల్చుకుంటే ఇక్కడ చాలా విభిన్నమంగా ఉంటుంది. కాబట్టి మీరు ఆ రకంగా మీరు ప్రొసీడ్ అవ్వాలి. తర్వాత ఇక కేవలము ఐపీ మాత్రమే పరిమితమై ఉంటా అని కాకుండా ఐపీకి మనము ఇంపార్టెన్స్ ఇస్తూనే, ఎందుకంటే మనకు ఇప్పుడు చెప్పినట్లుగా ఒక అమ్మాయి nine hundred and eighty plus మార్క్స్తో last year వచ్చారు, మంచి రిజల్ట్స్ వస్తున్నాయి అని చెప్పారు కదా. నిజంగా చాలా ఇలాంటి ఈ నూక్ అండ్ కార్నర్స్లో ఉన్నటువంటి కళాశాలల్లో అంతటి మంచి మార్కులతో మీరు నిలబడుతున్నారు అంటుంటే మీరు చేస్తున్నట్లాంటి కృషి, అదే అదేవిధంగా ఈ కళాశాలలో పనిచేస్తున్నట్లాంటి అధ్యాపక బృందము అనేది అంత నిర్దిష్టంగా పనిచేస్తున్నారు. మరి అలాంటి ఆ అధ్యాపకులు బోధిస్తున్నట్లాంటి ఆ వాళ్ళందరికీ కూడా మీరు సర్వదా కృతజ్ఞులుగా ఉండాలి. తర్వాత సరే, ఈ టూ ఇయర్స్ పీరియడ్ అయిపోతుంటుంది. మళ్ళీ నెక్స్ట్ రాబోయే ఆ త్రీ ఇయర్స్ ప్లస్ త్రీ సిస్టంలోకి వెళ్ళ వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు సెకండ్ ఇయర్ పిల్లలు ఇంకొక సిక్స్ మంత్స్ అయితే మళ్ళీ ప్లస్ త్రీ సిస్టంలోకి వెళ్ళిపోతుంటారు. అంటే ఇప్పుడు ఈ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి పిల్లల యొక్క మైండ్ సెటప్ అనేది ఒక భిన్న శైలిలో ఉంటుందని చెప్పాను కదా. ఇక ఈ ప్లస్ టూ కంప్లీట్ కాగానే మీ యొక్క మైండ్ అనేది మ్యాచ్యూరిటీ అవుతూ ఉంటుంది. మ్యాచ్యూరిటీ అయ్యేసి అప్పుడు ఏం చేయాలి, మరి ఆ ఫ్యూచర్లో మనం ఏ ఏ సబ్జెక్ట్స్ చూజ్ చేసుకోవాలి అనే ఒక ఆలోచన విధానం డెవలప్ అవుతుంటుంది. కాబట్టి మనం తీసుకునే స్టెప్ అనేది ప్రాపర్గా ఉండాలి. మనం ఏం చేయాలి, ఏం చేయ చేస్తే మనం మనం ఒక స్థాయికి వస్తాము అనేది కేవలము ఇక్కడే మీకు అవకాశం అన్నమాట. ఇప్పుడు మీరు ఇంటర్మీడియట్లో కొంతమంది ఆర్ట్స్ ఫ్యాకల్టీకి వస్తుంటారు, కొంతమంది కామర్స్ స్ట్రీమ్కి వస్తుంటారు, కొంతమంది సైన్స్ స్ట్రీమ్కి వస్తుంటారు, అవునా? మరి ఈ సైన్స్ స్ట్రీమ్కి ఎందుకు వచ్చారు, మరి నేను ఏం చేయాలి అని ఒక ఆలోచన దృష్టిలో పెట్టుకొని మీరు వచ్చారు కదా. జస్ట్ వేగ్గా రావడానికి కుదరలే కుదరదు. అలాగే ఈ ఇంటర్మీడియట్ అయ్యాక మరి గ్రాడ్యుయేషన్ చేయాలా, లేకపోతే టెక్నికల్ ఎడ్యుకేషన్కి వెళ్ళాలా, లేకపోతే ఏం చేయాలి, ఆ తర్వాత ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేటివి ఇంకా చాలా ఉంటాయి, మరి వాటిపైన మనం ఎలా కేంద్రీకరించాలి, వీటన్నింటినీ మీరు ఫోకస్ చేయగలిగితే డెఫినెట్గా you will be succeeded. Okay, so మరి ఈ సందర్భంగా మరి ఈ ఇలాంటి ఒక మంచి వాతావరణంలో ఈ ఫ్రెషర్స్ డే పార్టీ ఏర్పాటు చేసుకుంటున్నారు. దీంట్లో రకరకాలైనటువంటి పిల్లలు, అంటే ఈ ప- పల్లెటూరులో చదువుతున్నటువంటి పిల్లలలో ఆర్టిస్టిక్ యాటిట్యూడ్స్ అనేటివి ఒక విభిన్నమైనటువంటి శైలిలో ఉంటాయి. ఇప్పుడు చూసారా, కొంతమంది పిల్లలు, ఈ అమ్మాయిలు అయితే చక్కగా మాట్లాడుతున్నారు, వాళ్ళ యొక్క స్పీచ్ అనేది అంత ఎలాంటి నిస్సంకోచంగా మాట్లాడుతున్నారు. అలాగే కొంతమంది పిల్లలు చక్కటి డ్యాన్స్ని ప్రదర్శించారు. Okay, so these are the certain arts which are inculcated in their minds. అంటే వా పిల్లల్లో ఉన్నట్లాంటి ఆ జెనెటిక్, ఆ జీనోమ్ సిస్టమ్ ఆధారంగా ఆ పిల్లల్లో రకరకాలైనటువంటి కళలు అనేటివి ఏర్పడుతుంటాయి. మరి అలాంటి కళల్ని మనము ఎక్స్పోజ్ చేయాలంటే ఇలాంటి ప్లాట్ఫామ్స్లో మనము ఏర్పాటు చేసుకోవాలి. అందరూ కొంతమంది పిల్లలు లోపల చాలా ఇగో ఇలా చేస్తే బాగుంటుంది అని లోపల పెట్టుకుంటారు, కానీ బయటకు వచ్చేసి ఎక్స్పోజ్ అవ్వరు. ఎక్స్పోజ్ అవ్వాలి, మీలో ఉన్నట్లాంటి కళల్ని మనము బయటకు తీయాలి. కొంతమంది చక్కటి రైటింగ్ ఉంటుంది, కళ అనేది చక్కటి రైటింగ్, వాళ్ళు జస్ట్ ఇలా రాస్తూ పోతుంటే అంతటి బ్యూటిఫుల్ హ్యాండ్ రైటింగ్ ఉంటుంది. కొంతమంది చక్కటి గానాన్ని ఏర్పాటు చేసుకుంటారు, అందరి వల్ల కాదు. అంటే దీనివల్ల మనకేం తెలుస్తుంటుంది, ప్రతి ఒక్కరిలో ఒక నిర్దిష్టమైనటువంటి నిర్దిష్టమైనటువంటి టాలెంట్ అనేది మన బేసిక్ ఇన్స్టింక్ట్స్లోనే ఉంటాయి. సో అలాంటి ఆ కళల్ని మనము ఇలాంటి ప్లాట్ఫామ్స్ ద్వారా మనము బయటకు తీసినట్లయితే వాళ్ళు ఇంకా మున్ముందు చాలా ఆ వాళ్ళకి ఇష్టమైనటువంటి రంగంలో రాణించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి పిల్లలందరూ కూడా నిజంగా ముఖ్యంగా నేను ఏం చెప్తున్నానంటే ఈ పల్లెటూరులో ఉన్నటువంటి పిల్లలకి ఇంకా నిర్దిష్టమైనటువంటి కళలు ఉంటాయి. అలాంటి కళల్ని మనము బయటకు తీసుకురావాలి, ఇలాంటి ప్రదర్శనలు ఏర్పాటు చేయాలి. కేవలము మనము కళాశాలకు వస్తున్నాము, సబ్జెక్ట్స్ని ఏర్పాటు చేసుకుంటున్నాము, పోతున్నాము అనేది కాకుండా మనము ఫిజికల్ యాక్టివిటీస్ పైన కూడా, కో కరిక్యులర్ యాక్టివిటీస్ పైన కూడా ఫోకస్ చేయాలి. ప్రతిరోజు అన్ని సబ్జెక్ట్స్ని మనము ఏర్పాటు చేసుకుంటాము, that is very common. Whereas coming to the other physical activities like sports and games పైన కూడా మీరు కేంద్రీకరించాలి. ఎవరికైతే ఈ ఫిజికల్ యాక్టివిటీస్ పైన వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారో వాళ్ళు మెంటల్గా కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. కాబట్టి స్టూడెంట్స్గా మీరు ఈ స్టేజ్ నుండి మీరు ప్రాక్టీస్ చేయండి. ఎవ్రీడే మార్నింగ్, ముఖ్యంగా అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానివ్వండి, మార్నింగ్ ఫైవ్ థర్టీకి గ్రౌండ్లో ఉండిపోవాలి. రన్నింగ్ కానివ్వండి, వాకింగ్ కానివ్వండి, సంథింగ్ ఫిజికల్ యాక్టివిటీస్లో ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క మైండ్ అనేది అంత షార్ప్గా ఉంటుంది. కాబట్టి ఇవాళ నేను ఇంత ఏజ్లో ఉన్నా కూడా ప్రతిరోజు నేను ఏదో ఒక యాక్టివిటీని ఏర్పాటు చేసుకుంటా. I'm very much passionate in T T. Everyday T T ఆడుతూనే ఉంటాను. ఎవ్రీడే మాకు ఒక క్లబ్ ఉంటుంది, అక్కడ పోయి ఏదో సంథింగ్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ అవుతుంటాను. కాబట్టి మనము ఎంత ఏజ్ వచ్చినా కూడా ఎలా ఉండాలి అంటుంటే చాలా హెల్తీగా ఉండాలి. హెల్తీగా ఉండాలి అంటుంటే మనం ఏం చేయాలి, ప్రతిరోజు మన యొక్క ఫిజికల్ యాక్టివిటీస్ అనేటివి అంతా నిర్దిష్టంగా ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మన యొక్క మైండ్ అనేది యాక్టివ్గా ఉంటుంది, షార్ప్గా ఉంటుంది, మంచి స్టామినాతో కూడి ఉంటుంది. మరి మన మైండ్ స్టామినా ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటుందో, స్టామినాతో కూడా ఉంటుందో, మనము ఏ రంగంలోనైనా దేన్నైనా కానీ సాధించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి చాలా పిల్లలందరూ కూడా మరి నేను చెప్పినటువంటి విషయాలపైన కొద్దిగా ఫోకస్ చేయండి. మరి కళాశాలలో మంచి రిజల్ట్స్ తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. మీ పైన మరి చాలా మీ పేరెంట్స్ చాలా చాలా ఆశలు పెట్టుకుని ఉన్నారు. మీ యొక్క పేరెంట్స్కి మరి మంచి పేరు తీసుకురండి. అదేవిధంగా మరి ఇక్కడ మీకు బోధిస్తున్నట్లాంటి మీ టీచర్స్కి రెస్పెక్ట్ చేయండి. ఎక్కడ కనబడితే అక్కడ రెండు చేతులు పెట్టి నమస్కరించడం అనేది మర్చిపోకూడదు. మరి వాళ్ళకి కూడా మీరు సర్వదా రుణపడి ఉంటారు. కాబట్టి ఈ కళాశాలలో మంచి రిజల్ట్స్ వస్తున్నాయి కాబట్టి ఇలాంటి రిజల్ట్స్ని ఇంకా మీరందరూ కూడా బాగా చదివి మరి మంచి రిజల్ట్స్ తీసుకురావడానికి కష్టపడతారని, కష్టపడుతూ మీరు మంచి రాణిస్తారని కోరుతూ అందరికీ కూడా, ముఖ్యంగా పాత్రికేయ మిత్రులు, మరి మా స్టూడెంట్ అనడం నిజంగా I I I do feel really very happy because నా స్టూడెంట్స్ ఇవాళ అన్ని రంగాల్లో ఇలా రాణిస్తున్నారు అంటుంటే చాలా గర్వంగా ఉంది. మరి నిజంగా I'm very happy to be here and interact with you all. అందరూ కూడా మంచి భవిష్యత్తుని ఏర్పాటు చేసుకుంటారని కోరుతూ సెలవు తీసుకుంటాను. Thank you.
Okay sir, thank you sir. తమ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని విచ్చేసి విద్యార్థుల కోసం మంచి సందేశాన్ని అందించినటువంటి గౌరవనీయులు పెద్దలు మన జగిత్యాల జిల్లా డిఐఓ వెంకటేశ్వర సార్ గారికి మన కళాశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. సార్ మాట్లాడిన సేపు, సార్ ఇంతకుముందు చెప్పిండు ఒక మాట, నేను మాట్లాడుతున్న సేపు మీరంతా అటెన్షన్లో ఉండాలి అని చెప్పని. మీరు కాదు, రెండు వేల తొమ్మిదిలో జూనియర్ లెక్చరర్గా ఈ కళాశాలలో జాయిన్ అయిన తర్వాత పేపర్ వాల్యుయేషన్ కరీంనగర్ వెళ్ళే వాళ్ళం మేము. తర్వాత కరీంనగర్ ఆర్ట్స్ కాలేజీలో సార్ ప్రిన్సిపాల్ సార్గా ఉంటుండే. పొద్దున టిఫిన్ బాక్స్ చేతిలో పట్టుకొని కాలేజీకి ఎంట్రీ కాగానే అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా మొదట అడిగేది ఏంటంటే ఐడి కార్డ్. ఐడి కార్డ్ లేకపోతే మమ్మల్ని అలో చేయకపోయేటోళ్ళు. కాబట్టి సార్ని చూస్తే సార్ రాగానే మాకు అదే అనిపించింది, సార్ ఎంత సిస్టమేటిక్గా ఉంటాడో, సార్ మాట్లాడేటప్పుడు కూడా మీరు ఎంత అటెన్షన్గా ఉంటే సార్ చెప్పే మాటలు మీ మెదడులోకి ఎక్కుతాయనేటువంటి ఉద్దేశం సార్ది. కాబట్టి సార్కు శిష్యులు ఇక్కడ సార్ శ్రీనివాసరావు సార్ గారు సార్ శిష్యుడేనట. చాలామంది శిష్యులు సార్కున్నారు ఇక్కడ. ఇంతకుముందు కూడా సార్ మన కళాశాలకు వచ్చిండు, నాకు తెలిసి ఒకరోజు ఒక పాట కూడా పాడిండు సారు. Welcome పాట, పెరుల పాట వచ్చి సార్ ఒక మంచి సాంగ్ కూడా పాడడం జరిగింది ఇక్కడ. కాబట్టి ఈ సందర్భంగా మీ యొక్క కరచాల దళతోని సార్కు కృతజ్ఞతలు తెలవాల్సిందిగా సాధారణంగా పేర్కొంటూ, తర్వాత ప్రిన్సిపాల్ సార్ కోరిక మేరకు సార్ డిఏఓ సార్ గారు.